ఎవరన్నా మన దగ్గరకు వచ్చిన ఏమైందంటే అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చింది, లేదంటే లోయర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చింది, లంగ్లో ఊరికనే ఇన్ఫెక్షన్స్ వచ్చింది అని చెప్తూ ఉంటారు. ఇలా లంగ్లో ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ రావడానికి కారణాలు మనం కానీ చూస్తే అందరికీ రావన్నమాట. ముఖ్యంగా ఎవరికైతే ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉన్నాయో వాళ్ళల్లోనే మనం ఈ ఫ్రీక్వెంట్గా ఇటువంటి లంగ్ ఇన్ఫెక్షన్స్ చూస్తూ ఉంటాం. చిన్నపిల్లలు ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది, అలానే పెద్ద వయసు వారు. అలా కాకుండా మధ్య వయసు వారిలో ఎవరికైతే డయాబెటీస్ ఉందో, ఎవరికైతే కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయో, ఎవరైతే సిస్టమిక్ డిసీజెస్తో బాధపడుతున్నారో, ముఖ్యంగా సార్కాయిడోసిస్ కానీ, ఎస్ఎల్ఈ కానీ, రొమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, అలానే ఏదైనా ట్రాన్స్ప్లాంటేషన్ అయిన వాళ్ళలో వీళ్ళల్లో ఏంటంటే మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే చాలా తక్కువ ఇమ్యూనిటీ పవర్ ఉన్న దానివల్ల మనకి ఆ వాతావరణంలో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ మనం పీల్చి వదిలినప్పుడు లోపల ఉండి అవి గ్రో అయ్యి ఇన్ఫెక్షన్కి దారితీస్తాయి అన్నమాట. సో ఈ మూడు కేటగిరీ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే ఇవి ఏంటంటే సాధారణంగా ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అన్ని ఈ రైనీ సీజన్లోను వింటర్ సీజన్లోను చూస్తుంటాం. ఎప్పుడైతే మనకి వాతావరణంలో తేమ ఎక్కువగా ఉంటుందో, వాతావరణంలో చల్లగా ఉంటుందో, వీళ్ళల్లో ఈ ఇన్ఫెక్షన్స్ ఈజీగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎవరికైతే అలర్జీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎవరికైతే లంగ్ డ్యామేజ్ జరిగిందో ఆల్రెడీ, అంటే ఇంతకుముందు ట్యూబర్క్లోసిస్ వచ్చి లంగ్ ఫైబ్రోసిస్ రావడం, లేదంటే ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ ఉండడం, ఊపిరితిత్తుల లోపల కొంతమందికి రంధ్రాలు ఉంటాయి, బ్రాంకియెక్టాసిస్, అలాంటివి ఉండే వాళ్ళల్లో మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే చాలా ఈజీగా లంగ్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు అనమాట.